ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం. గురువారం రాత్రి మీరు పసుపు కొమ్ముల్ని ఈ ప్రదేశంలో పెట్టండి. డబ్బుకు లోటు అనేది ఉండదు, సుఖ సంతోషాలతో ఉంటారు. నిజమే, అత్యంత శక్తివంతమైన తేలికైన ఉపాయం. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ పదార్థాలు కావాలి, ఏ విధంగా చేస్తే మీకు ఫలితం వస్తుందో మీకు వివరిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నించేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి వీడియోలు చేయడం జరిగింది. మన ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇవ్వడం జరిగింది వీడియో డిస్క్రిప్షన్లో. మీరు ఆ వీడియోస్ అంటే ఆ ఛానల్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, దానిలో ఉన్న వీడియోస్ కూడా చూడండి. అలాగే ఫేస్బుక్ లింక్ కూడా ఇవ్వడం జరిగింది, మీరు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. మనం ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. పసుపు కొమ్ములు, కర్పూరం, పచ్చ కర్పూరమైన పర్వాలేదు, మామూలు కర్పూరం పర్వాలేదు, మూడు లవంగాలు, ఎర్రటి క్లాత్. చాలా తేలికైన ఉపాయం, ఖర్చు లేని ఉపాయం, ఖచ్చితమైన ఫలితం వచ్చే ఉపాయం. మీకు ఈ ఉపాయం చేయడం వల్ల డబ్బుకు లోటు అనేది ఉండదు. మీ ఇంట్లో భార్యా పిల్లలతో సుఖంగా సంతోషంగా ఉంటారు. అలాగే సంవత్సరం మొత్తం ధనం ధాన్యానికి లోటు అనేది ఉండదు. చాలామందికి ఏంటంటే తినటానికి కూడా కష్టమైపోతుంది గురువుగారు అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ప్రయత్నపూర్వకంగా ఈ చిన్న ఉపాయం చేయండి, ఖచ్చితమైన ఫలితం ఉంటుంది. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల లక్ష్మీ ప్రసన్నత లభిస్తుంది. అంటే మనకి లక్ష్మీ ప్రసన్నత కలగాలంటే మనం ఎక్కువగా విష్ణు ఆరాధన చేయాలి. మన మీద విష్ణు కృప ఉంటే అమ్మవారి కృప ఎప్పుడూ ఉంటుంది. మీకు ధన సంపాదన రోజు రోజుకి పెరుగుతుంది. మనం తేలికైన ఉపాయాలు కదా, సహజంగా కాస్త బద్ధకం ఉంటుంది, ఏంటంటే నిజమా అనుకుంటాం. ప్రయత్నించండి, పరిపూర్ణమైన నమ్మకంతో చేయండి, ఫలితం వంద పర్సెంట్ వస్తుంది.
మనకి ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయవద్దు, ఇది గుర్తుంచుకోండి. అంటే పీరియడ్స్ టైంలో చేయవద్దు. ఈ ఉపాయానికి కావాల్సినవి మూడు పసుపు కొమ్ములు, ముక్కలైనా పర్వాలేదు, మూడు లవంగలు, కర్పూరం, ఎర్రటి క్లాత్. నేను ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాను. ఇది గురువారం రాత్రి చేయాలి. గురువారం నాడు ఈ ఉపాయాన్ని సాయంత్రం ఆరు నుండి పన్నెండు గంటల మధ్యలో చేయాలి. అంటే ఆ సమయంలో ఎప్పుడైనా చేయవచ్చు. ఎప్పుడు చేసినా స్నానం చేసి చేయండి. ఇది మీరు ఈ ఉపాయాన్ని మీ పూజా గదిలో చేయండి, బయట చేయవద్దు. పూజా గది లేకపోయినా పర్వాలేదు, మీరు ఎక్కడైతే నిత్యం పూజ చేస్తారో అక్కడ చేయండి. ముందుగా నేను చూపిస్తాను ఎలా చేయాలో. ఇలా క్లాత్ తీసుకోండి. దానిలో క్లాత్ తీసుకున్న తర్వాత మూడు పసుపు కొమ్ములు పెట్టండి. మూడు పసుపు కొమ్ములు. కొంతమందికి అనుమానం ఉంటుంది, పసుపు కొమ్ములు లేవు గురు గురువుగారు పసుపుతో చేయవచ్చు. పసుపుతో కాదు, పసుపు కొమ్ముతో చేయండి. ఫస్ట్ మూడు పసుపు కొమ్ములు పెట్టండి. తర్వాత మూడు లవంగాలు పెట్టండి. మూడు లవంగాలు పెట్టండి. తర్వాత కర్పూరం, కొద్దిగా కర్పూరాన్ని వేయండి. నేను పచ్చ కర్పూరం వేస్తాను, మామూలు కర్పూరం కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. వేసిన తర్వాత దీన్ని మూటగా కట్టండి. ఇలా మూటగా కట్టండి. చాలా తేలిక, సింపుల్. మూటగా కట్టండి. మూటగా కట్టిన తర్వాత నేను ఒక రెండు మంత్రాలు చెప్తాను. ఈ మంత్రాలకి గురువు ఉపదేశంతో అవసరం లేదు. ఈ మంత్రాలు రెండింటిని కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. మీరు ఒక్కొక్క మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు మనసులో తలుచుకోండి. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ మంత్రాన్ని కంపల్సరీగా తలుచుకోవాలి. మొదటి మంత్రం వచ్చేసి ఓం బృహస్పతియే నమః. మళ్ళొకసారి చెప్తాను, ఓం బృహస్పతియే నమః. రెండో మంత్రం వచ్చేసి ఓం హ్రీం శ్రీం లక్ష్మీనారాయణాయ నమః. మళ్ళీ చెప్తాను, ఓం హ్రీం శ్రీం లక్ష్మీనారాయణాయ నమః. ఈ మంత్రాలు రెండు కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. ఇది ఒక్కొక్క మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు తలుచుకోండి. మంత్రజపం అయిపోయిన తర్వాత మీరు ఇలా రెండు సాంబ్రాణి పుల్లలు తీసుకోండి. రెండు సాంబ్రాణి పుల్లలు తీసుకొని నేను వెలిగించి చూపిస్తాను ఎలా చేయాలో. ఒక్క నిమిషం. ఇలా రెండు సాంబ్రాణి పుల్లలు వెలిగించి మీరు ఏదైతే మనం తయారు చేసామో ఈ తయారు చేసిన దానికి మీరు ఇలా ధూపం చూపించండి. ఇలా ధూపం చూపించి మీరు సాంబ్రాణి పొగలు దేవుడి దగ్గర పక్కన పెట్టుకోండి. తర్వాత మీరు చేయవలసింది ఏంటంటే ఈ మూటని తీసుకువెళ్ళి మీ బీరువాలో కానీ మీ అలమరలో కానీ డబ్బుని ఎక్కడైతే పెట్టే ప్రదేశం ఉందో, అంటే డబ్బుని రెగ్యులర్గా పెడుతూ ఉంటారో అక్కడ పెట్టుకోండి. దీన్ని ఎప్పుడు మార్చుకోవాలంటే మూడు నెలలకు ఒక్కసారి ఈ మూటని మార్చుకుంటూ ఉంటే సరిపోతుంది. ఈ మూటని, పాత మూటని మీరు పారే నీళ్ళలో కానీ ఏదైనా చెట్టు మొదల్లో పెట్టేసేయండి. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది చెట్టు మొదల్లో పెట్టవచ్చు, గొయ్యి తీసి పెట్టవలసిన అవసరం లేదు. ఈ ఉపాయాన్ని చేసి చూడండి, ధనం ధాన్యానికి లోటు అనేది ఉండదు. రోజు రోజుకి మీ డబ్బు సంపాదన పెరుగుతుంది. చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు ఈ ఉపాయం చేస్తూ ప్రతి గురువారం నాడు మీరు మీ నుదుటిన నుదుటి పైన కొంచెం పసుపుని బొట్టుగా పెట్టుకోండి, అంటే తిలకంగా పెట్టుకోండి. చాలా వీడియోలో కూడా చెప్పాను. మన పూర్వంలో పెద్దలు మన కుటుంబంలో పసుపు రాసుకునేవారు, పసుపు ముఖానికి రాసుకునేవారు, బొట్టుగా పెట్టుకునేవారు. మనం ఒరిజినల్ పసుపు కొమ్ములతో కుంకుమ తయారు చేసుకుంటే ఫలితం కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. మీరు ఎవరైనా సరే ఇలా పసుపుని ప్రతి గురువారం నాడు బొట్టుగా పెట్టుకుంటే మీకు గురుగ్రహం బలపడుతుంది. అలాగే మీ ఇంటి ప్రాంగణంలో కుండీలో అయినా సరే, మీ పెరల్లో అయినా సరే ఒక పసుపు మొక్కని పెట్టుకోండి. అంటే మీకు పసుపు తోటలు వేస్తూ ఉంటారు కదా, పచ్చి పసుపు దొరుకుతుంది. ఎక్కడ దొరుకుతుంది చాలామంది అడుగుతూ ఉంటారు. మీకు మార్కెట్లో, కూరగాయల మార్కెట్లో కూడా పచ్చి పసుపు దొరుకుతుంది. ఒక్క మొక్కని పెట్టుకోండి, సంవత్సరాల తరబడి పెరుగుతూనే ఉంటుంది. మీ కుండీలో కానీ పెరల్లో కానీ ఒక పసుపు మొక్క పెట్టండి, అది కూడా గురువారం నాడు పెట్టండి. మీ మీద లక్ష్మీ కృప ఎప్పుడూ ఉంటుంది, లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. అలాగే మీ జాతకంలో గురుబలం పెరుగుతుంది, గురువు బలపడతాడు. మీరు చేసే ప్రతి పనిలో విజయం లభించడానికి మీకు ఉపయోగపడుతుంది. మనం అంతకుముందు వీడియోలో కూడా చాలాసార్లు చెప్పుకున్నాం, తేలికైన ఉపాయాలు కదా అని తక్కువ చూడమాకండి. అద్భుతమైన శక్తి ఉంటుంది. పరిపూర్ణమైన నమ్మకంతో ప్రయత్నించండి, ఖచ్చితంగా ఫలితం వచ్చి తీరుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.